Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో గోరంట్ల పట్టణంలో మాజీ మంత్రి మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్పకి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించిన కొండాపురం పంచాయతీ టీడీపీ నాయకులు కార్యకర్తలు గజమాల వేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కటింగ్ చేసిన నరేష్ కుమార్, సూర్యనారాయణ, నరేష్, లక్ష్మయ్య, నరసింహులు, ఇతర నాయకులు, కొండాపురం పంచాయతీ టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు.
ఉండు రెండుసేపు.
స్వామి ఆయన ఉన్నిలే.
సరే, ఓకే.
ఆయన స్వామి ఆ పని చేశా.
అదే మళ్ళా.
హ్యాపీ బర్త్డే.
తీసుకో.
నిమ్మల నాయకత్వం, నిమ్మల నాయకత్వం, నిమ్మల నాయకత్వం, నిమ్మల నాయకత్వం.
జై చంద్రబాబు నాయుడు,
జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు.
జై ఆయన నుంచి మనం ఇటుకు వచ్చిండేది. పోండి.
కాదు, ఒకరు పోటీ బలాలా. సూర్య కనపండి, మురుగు కనపల్లి.
నరేష్ అయిపోతే వస్తారు. నరేష్.
పొద్దు నుంచి సాయంత్రం వరకు కనపడేవాడు.
సూర్యుడు ఇప్పుడు మాత్రం మురుగైతాడు.
నైట్ లైక్ మామూలే.
రా స్వామి రా.
స్వామి అదే.
కొంచెం తీసుకో.
స్వామి నువ్వు కూడా గంటే స్వామి గంటే ఇట్లా పూలారం.
స్వాములు స్వాములు రాని.
స్వాములు ఇద్దరు చూపించుకుని రా.
ఇవతలు రా, అవతల ఊరు ఇవతల ఊరు. చూడండి.
బానా?
ఉన్నాయి ఉన్నాయి.
నువ్వు బా, నువ్వు పోయా మళ్ళీ ఇక్కడ వెళ్తుంది.
అరసద్దు.
ఇచ్చినాడులే.